మంగళగిరి పాతబస్టాండ్ సెంటర్లోని న్యూ ఇండియా హోటల్ ఎదురు వీధిలో గల దర్శెగాహే ఇస్లామీ స్కూల్లో గురువారం ఉదయం తొంభై మంది విద్యార్థులకు సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యామిత్ర కిట్స్ పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వక్ఫ్ బోర్డు డైరెక్టర్ జనాబ్ షేక్ అక్రమ్ విచ్చేశారు. ఈ కార్యక్రమంలో దర్శెగాహే ఇస్లామీ ఎడ్యుకేషనల్ అండ్ వెల్ఫేర్ సొసైటీ కార్యదర్శి జనాబ్ అబ్దుల్ అజీం, కమిటీ బాధ్యులు సౌదాగర్ బాబావలి, అబ్దుల్ రషీద్, స్కూల్ బాధ్యులు షేక్ రజియా, టీచింగ్ స్టాఫ్, విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జనాబ్ అబ్దుల్ అజీం, వక్ఫ్ బోర్డ్ డైరెక్టర్ జనాబ్ షేక్ అక్రమ్ విద్యార్థులు వారి తల్లిదండ్రులను ఉద్దేశించి మాట్లాడారు.
ఈరోజు దర్స్గా ఇస్లామీ ఇంగ్లీష్ మీడియం స్కూల్ మంగళగిరి నందు విద్యార్థిని విద్యార్థులకు ప్రభుత్వం తరపున బుక్స్, యూనిఫామ్, అదేవిధంగా బ్యాగ్స్ అవి కిట్ సర్వేపల్లి రాధాకృష్ణ విద్యామిత్ర అనే స్కీమ్ ద్వారా ప్రభుత్వం ద్వారా మనకి అందించడం జరిగింది. ఈ కార్యక్రమం విద్యార్థులకు గౌరవనీయులు మన రాష్ట్ర వక్ఫ్ బోర్డు డైరెక్టర్ గారైనటువంటి అక్రమ్ గారి చేతుల ద్వారా మనం పిల్లలకు అందియాలని ఈరోజు కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభాముఖంగా గౌరవనీయులు అక్రమ్ గారికి మరియు మీడియా ద్వారా నేను ప్రభుత్వానికి ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. రెండు వేల పంతొమ్మిది కంటే ముందు మాకు విద్యా వాలంటరీ సర్వశిక్ష అభియాన్ ద్వారా వచ్చేది. ఆ ఫండ్స్ మాకు రెండు వేల పంతొమ్మిది తర్వాత మదర్సా బోర్డుకి లేకుండా చేశారు. దయచేసి ఫండ్స్ ఏవైతే ఉన్నాయో విద్యా వాలంటరీకి, సర్వశిక్ష అభియాన్ అవి మాకు కంటిన్యూ చేయమని, ఆ విధంగా మీరు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తారని మేము మీడియా ద్వారా గాను మీ ద్వారా గాను తెలియజేసుకుంటున్నాము. ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అస్సలు.
అందరికీ నమస్కారం. ఈరోజు దర్శగా ఇస్లామిక్ స్కూల్లో ఈ సర్వేపల్లి రాధాకృష్ణ విద్యామిత్ర స్కీమ్ ద్వారా మా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఈరోజు ఈ పిల్లలకి బ్యాగులు మరియు స్కూల్ యూనిఫామ్స్ అలాగే బుక్స్ పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే ఒక మంగళగిరి కాదు, స్టేట్ వైడ్ మొత్తం ఈ స్కీమ్ నడుస్తుంది.
గత ప్రభుత్వంలో మనం చూసాం, బ్యాగ్లో బ్యాగ్ మీద జగనన్న కానుక, జగనన్న విద్యా కానుక అని చెప్పి ఇచ్చారు. అలా కాకుండా మా మంత్రివర్యులు IT minister మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు, అలాగే మా మంగళగిరి ఎమ్మెల్యే గారు అయినటువంటి మా లోకేష్ గారు అందరికీ నచ్చే విధంగా ఒక సర్వేపల్లి రాధాకృష్ణ విద్యామిత్ర అని చెప్పి ఒక స్కూల్ బ్యాగ్ మీద ఒక యాంబ్లం వేసి ఎవరి పేరు లేకుండా ఈ సర్వేపల్లి రాధాకృష్ణ గారు విద్యార్థుల కోసం ఎంతవరకు ఆయన పోరాటం చేశారు, విద్య కోసం ఎంతవరకు పోరాటం చేశారంటే అందరికీ తెలుసు. ఆయన పేరు మీద ఈ స్కీమ్ నడపడం చాలా సంతోషంగా ఉంది. అంతేకాకుండా మీరు చూస్తున్నారు, మంగళగిరి నియోజకవర్గంలో ఎక్కడ అభివృద్ధికి ఇది లేకుండా అభివృద్ధి చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతున్నారు. తన మన భేదం, పార్టీ వైసీపీ టీడీపీ అని కాకుండా ప్రతి ఒక్కరికి అన్ని స్కీమ్లు, ప్రతి ఒక్కరికి రేషన్ కార్డ్స్, అలాగే అన్ని విధాలుగా చూస్తున్నాం మనం. లోకేష్ గారు చేస్తున్నారు అభివృద్ధి పనులు. ముందు ముందు ఇంకా మన మంగళగిరి నియోజకవర్గంలో ఒక మోడల్ సిటీగా మంగళగిరి మండలం, మంగళగిరి నియోజకవర్గమే ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఒక మోడల్ నియోజకవర్గంగా తయారు చేస్తున్నారు లోకేష్ గారు. ఆయనకి మా అదృష్టం ఏంటంటే ఇక్కడ మంగళగిరి ముస్ మంగళ మంగళగిరి ప్రజలకి లోకేష్ గారు ఇక్కడ ఎమ్మెల్యేగా నిలబడ్డం మీరంతా గమనిస్తున్నారు. ఇప్పుడు ఇందాక మా అజీం గారు, మరి బాబావలి గారు, అలాగే రషీద్ గారు చెప్పడం జరిగింది. సర్వశిక్ష అభియాన్ ద్వారా మద్రసాలకి ఒక గౌరవవేతనంగా టీచర్స్కి జీతాలు ఇవ్వడం జరిగేది. అది కూడా అంతకుముందు ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు అది ఆ సర్వశిక్ష అభియాన్ ద్వారా ఈ స్కీమ్ పెట్టడం జరిగింది. దాన్ని గత ప్రభుత్వం వైసీపీ గవర్నమెంట్లో ఆ సర్వశిక్ష అభియాన్ నుంచి వచ్చే ఈ గౌరవ వేతనాన్ని మదరసాలని ఈ డబ్బులు ఆపడం జరిగింది. ఇందాక నా దృష్టికి తీసుకుని వచ్చారు ఈ విషయం. నేను వీళ్ళకి హామీ ఇస్తున్నాను, నేను లోకేష్ గారి దగ్గరికి వెళ్ళి దీని గురించి చర్చ చేసి ఎంత తొందరగా అయితే అంత తొందరగా ఈ స్కీమ్ని అమలు చేసే అమలు చేయడానికి నా వంతు కృషి చేస్తానని చెప్పి మీకు హామీ ఇస్తున్నాను. Okay, thank you.
అనంతరం దర్శెగాహే ఇస్లామీ స్కూల్లో ఒకటి నుంచి ఏడవ తరగతి వరకు గల తొంభై మంది విద్యార్థులకు సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యామిత్ర కిట్లను పంపిణీ చేశారు. ఈ కిట్లో పాఠ్యపుస్తకాలతో పాటు నోటు పుస్తకాలు, బ్యాగ్, షూస్, యూనిఫామ్, బెల్ట్, డిక్షనరీలు ఉన్నాయి.
पकड़ लेते हैं मैं तुम्हें तुम्हारा पैसे बैग कैसा है? अच्छा है? यूनिफॉर्म सिला लो, अच्छा नीट से अच्छा पढ़ लो। हम्म? कैसा पढ़ाते हैं स्कूल में? अच्छा पढ़ाते हैं। हम्म। कौन तुम्हारा प्रिंसिपल कौन है? मैडम। अच्छा अच्छा। हम्म।
నా పేరు బుడే అండి. సైకిల్ షాప్ పని చేస్తాను. మా ఇద్దరు మనోళ్ళు ఇక్కడ చదువుకుంటున్నారు స్కూల్లో, జమాత్ ఇస్లాం. ట్రబుల్ ఏం లేదు, బాగానే ఉంది.
ఇప్పుడు ఏమి ఇచ్చారండి?
ఇప్పుడు బుక్స్ ఇచ్చారండి. బుక్స్, బ్యాగు, యూనిఫారం, షూ ఇచ్చారు. గవర్నమెంట్ తరఫున మనం అందించారు.
అస్సలం అలైకుం. నా పేరు రజియా సుల్తానా. నేను దర్సగా ఇస్లామిక్ స్కూల్లో ప్రిన్సిపల్గా పనిచేస్తున్నాను. ఈరోజు మా పేరెంట్స్ మీటింగ్కి పెట్టాల్సిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర అనే పథకం టీడీపీ కూటమి ప్రభు ప్రభుత్వం అందిస్తున్న ఈ పథకానికి మేము ముఖ్య అతిథిగా వక్ఫ్ బోర్డ్ డైరెక్టర్ అక్రమ్ గారిని ఆహ్వానించాము. దీని ద్వారా పిల్లలకు బ్యాగులు, పుస్తకాలు, యూనిఫామ్, రెండు జతల యూనిఫామ్, షూస్, సాక్స్, బెల్ట్ మరియు డిక్షనరీలు ఇలాంటివన్నీ మేము ఫ్రీగా అందిస్తున్నాం ఈ పథకం ద్వారా. ఇందుకు గాను మేము సీఎం చంద్రబాబు గారికిను I T minister and educational minister అయిన లోకేష్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.